ఇటీవల రెండు రోడ్డు ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడి స్థానిక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను BJP నాయకులు, హిందూ ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు కంబాల శ్రీనివాసరావు పరామర్శించి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ కోరుకొండ గ్రామానికి చెందిన మడి రత్నతేజ, కోటి గ్రామానికి చెందిన ఈరెళ్ల రమేష్లు రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి కాళ్ళు నుజ్జునుజ్జు అయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. తన అనుచరుల ద్వారా ఈ సమాచారం తెలుసుకున్న తాను దళిత కుటుంబాలకు చేయూత అందిస్తూ వస్తున్నానని అన్నారు. ప్రమాదాల్లో గాయపడిన దళిత బాధిత కుటుంబాలకు తన వంతు సహాయంగా ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లు ఆయన తెలిపారు. రెండేళ్లగా తాను హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక, ఆధ్యాత్మిక వైద్య సేవలను పేద కుటుంబాలకు ఆర్థిక వస్తు సహాయం చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
మీ ఆధార్ కార్డు ఇవ్వండి. నేను నా దాంట్లో తీయించాను. నేను హాస్పిటల్లో.
సార్ ఒకసారి అలా చూడండి.
ఇంకోళ్ళు ఉన్నారు. ఇది అయిపోయిందో తీద్దాం.
అలా అలా సార్. ఒకసారి అలా చూడండి.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలుసు.
సైలెంట్.
నేను ఈ రోజున సాయి హాస్పిటల్లో, రాజమండ్రిలో సాయి హాస్పిటల్లో ఉన్నాను నేను ఇప్పుడు. సో నాకు గోకవరంలో ఉండగా నాకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. దళిత నాయకుడు వరసాల ప్రసాద్ అనే వ్యక్తి నాకు నాకు తోడుగా ఉంటూ భారతీయ జనతా పార్టీ నాతో పాటు ఉంటూ నడుస్తున్నారు. ఆయన ఆయన ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే, తేజ దొర, ఇంటి పేరు ఏంటయ్యా, మడి మడి తేజ దొర అనే వ్యక్తి ఆయన కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి కారు మొత్తం పాడైపోయింది, మా పోయింది. తర్వాత ఆయన ఆయనకి కూడా మూడు చోట్ల బ్రేక్ అయింది, హిప్ ఒకటి, తర్వాత లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ఒకటి, ఇంకోటి మొత్తం బ్రేక్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నాడు. ఆయన చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నాడు. దాదాపుగా ఆయనకి కూడా ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సరే వెంటనే మళ్ళీ నాకు నిన్న ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే, గుమ్మడిదొడ్డు నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను గుమ్మడిదొడ్డి గుమ్మడిదొడ్డి కోటి అమ్మ కోటి గ్రామం నుంచి, కోటి గ్రామం కోటికేశ్వరం కోటికేశ్వరం గ్రామం నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను, వాళ్ళ మిస్సెస్ కూడా ఇక్కడే ఉంది.
లోగోలు కింద డౌన్
ఈరుళ్ళ నీ పేరమ్మా, నీ పేరు మరియా. మరియా వీళ్ళు నా దగ్గరికి వచ్చారంటే నేను లేఅవుట్లో ఉన్నారు, నాకు వేరే పని మీద ఉండి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళడం వల్ల నేను కనిపించలేదు వాళ్ళకి. సో వాడు కూడా వచ్చారు. అతని పరిస్థితి ఏంటంటే అతను బైక్ నుంచి వస్తున్నాడమ్మా, అతను బైక్ నుంచి వస్తుంటే పడిపోతే కారు ఆయన కాళ్ళ నుంచి వెళ్ళిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయాయంట. అయితే దానికి ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్కి అలాగే అతని ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి కూడా కాళ్ళు తీసేయమని చెప్పారంట. అయితే కాళ్ళు తీయకుండా ఉంటే ఏమాత్రం ఖర్చు పెడితే ఎలా అవుతుంది చెప్పంటే దాదాపు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ కాళ్ళు తీయకుండా ప్లాస్టిక్ సర్జరీ ద్వారా ఆర్థోపెడిక్ ద్వారా వర్కౌట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు సాయి హాస్పిటల్లో. ఈ రెండు విషయాలు తెలిసిన తర్వాత మార్నింగ్ వచ్చి ఇద్దరు పేషెంట్లు చూడడం, ఒక పేషెంట్ చూడడం, తేజాధర్ని చూశాను, ఐసీయూలో ఉన్నాడు. మనకి ఈరుళ్ళ రమేష్ అనే అతన్ని హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లారు. సో ఇంత తీవ్ర ఇంత తీవ్రమైన విషయాల్లో ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయనేది నాకు తెలియదు. కానీ అంటే నాకు వాళ్ళకి ప్రభుత్వాలు ఏమంటే ఏ విధంగా అనేది నేను ఎందుకు చెప్తానంటే వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళకి ఏ రకంగా సపోర్ట్ వస్తుందో, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ విధంగా సహాయం వస్తుందో నాకు తెలియదు. నేను ఇంకా దాని గురించి ఎంక్వైరీ చేయాలి. వెంటనే నా వైపు బాధ్యతగా సో నేను గోకవరం గ్రామం నుంచి నేను భారతీయ జనతా పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ అలాగే నేను ఈ కార్యక్రమాలు చేస్తూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకంగా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను.
ఈయన ఎత్తాడండి.
దాదాపు ఇప్పటి వరకు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తూ గుళ్ళకి, గోపురాలకి, అలాగే ఆడపడుచులు బంగారు ఇవ్వడం కానీ, పట్టు చీరలు ఇవ్వడం కానీ, రెండు వందల కుటుంబాలకి ఫ్రీగా రైస్ ఇవ్వడం కానీ ప్రతి నెల ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వైద్య సహాయానికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాను. సో నా వంతు బాధ్యతగా ఇక్కడ రాజమండ్రికి వచ్చి సాయి హాస్పిటల్లో రాజమండ్రికి వచ్చి ఇద్దరికి కూడా చెరుకు లక్ష రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది. ఈ లక్ష రూపాయలతోటి వాళ్ళకు కొంచెం ఇమీడియట్ రిలీఫ్ అవడమే కాకుండా సాయి హాస్పిటల్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేదు. దళితులందరూ కలిసి కోటి కోటి కోటిలోని గుమ్మలదొడ్లో కూడా దళితులందరూ కలిసి చందాలు వేసుకుని ఒక లక్ష రూపాయలు పోగు చేసుకుని ముందు ఇమీడియట్గా జాయిన్ చేశారట. నాకు వెంటనే తెలిసింది. నేను వచ్చి ఒక లక్ష రూపాయలు నేను ఇమీడియట్గా వాళ్ళకి చెక్ రూపంలో ఇవ్వడం జరిగింది సాయి హాస్పిటల్కి. అలాగే వర్షాల ప్రసాద్ గారు చెందిన తేజ ద్వారా కూడా ఒక లక్ష రూపాయల విరాళం ఇప్పుడు చెక్ ద్వారా అందజేయడం జరిగింది. సో నా వంతు బాధ్యతగా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో నేను పనిచేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు.
ఇలా సరిపోతా?
భారతీయ జనతా పార్టీ అంటే హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు, ముఖ్యంగా దళితులకు నేను ఎక్కువ సేవ చేయడం జరుగుతుంది. నేను అన్ని చోట్ల కూడా గోకవరంలో కానీ చుట్టుపక్కల గ్రామాలుగా దళితులు ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి సేవ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు వాళ్ళకి సహాయం అందజేయడం సహాయం అందజేయడం జరిగింది, రెండు లక్షల రూపాయలు. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీకు కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.